మీరు సుమిత్ భాయ్ బంగ్లాని చూసారా?
అతని గురించి నేనేం చెప్పగలను? అతను చాలా ధనవంతుడు.
సుమిత్ భాయ్ కూతురు ఒక అంతర్జాతీయ పాఠశాలలో చదువుతోంది.
వాటి గురించి నేనేం చెప్పగలను? ఉల్లిపాయలు బానే పండిస్తున్నాడు, బోల్ డబ్బులు.
నువ్వు సుమిత్ భాయ్ రీల్స్ చూసావా? అవన్నీ వ్యవసాయం మరియు ఇతర విషయాల గురించే ఉంటాయి. రండి, మనం కూడా వారి సలహా తీసుకుందాం.
అయ్యో, అస్సలు వద్దయ్యా.
ఏమి రా, ఎందుకు?
అరే నువ్వు వెళ్ళు.
నా విజయ రహస్యం Mahadhan CropTech. ఇది ప్రపంచంలోని నంబర్ 1 టెక్నాలజీ. ప్రతి ఒక్క గుళికలో పంటకు కావాల్సిన అన్ని పోషకాలను కలిగి ఉంటుంది. క్రాప్టెక్ పంటకు ప్రథమ, ద్వితీయ మరియు సూక్ష్మ పోషకాలను అందిస్తుంది. ఇది తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని ఇస్తుంది మరియు భూమి యొక్క సారాన్ని పెంచుతుంది. క్రాప్టెక్ ఎక్కడ ఉంటే అక్కడ ప్రతిదీ సాధ్యమే. ప్రతి పంటకు కావాల్సిన పోషకాలు క్రాప్టెక్ అందిస్తుంది. మరియు ప్రపంచంలో మొట్టమొదటిసారి న్యూట్రియంట్ అనలాగ్ టెక్నాలజీతో 8 రకాల పోషకాలను కలిగి ఉన్న ఎరువు. క్రాప్టెక్ ఎక్కడ ఉంటే అక్కడ ప్రతిదీ సాధ్యమే.